ఏడవ అధ్యాయము. ప్రార్థన పరిస్థితులను మార్చును. పరలోకపు సువర్ణ సంవత్సరాలలో గతం కంటే ఇప్పుడు మరి ఎక్కువగా ఆయనను ఎరిగి ఉన్నాము. మరియా ఆయన కన్నీటిని చూచింది, కానీ ప్రకాశమానమైన ఆయన మోమును మేము చూస్తాము. పగిలిన హృదయాన్ని స్వస్థపరిచే స్పర్శ బాహ్య అనుభవం కాదు. ఆయన దూతలకు ఆయన ధన్యత తెలుసు. అలసిన ఆయన భక్తులకు ఆయన ప్రేమ తెలుసు. ఉత్తరాదిన బాలికల వసతి గృహాన్ని నడుపుతున్న ఒక మిషనరీ సోదరి వారి ఆత్మల పట్ల ఎంతో భారం కలిగి నీనాను ఆహ్వానించి వాళ్ల కొరకు ఉజ్జీవ కూటాలు ఏర్పాటు చేసింది. ఈ విషయంలో నీనా దేవుని కృపాహస్తం వద్ద ఎంతో బలమైన విజ్ఞాపన చేసి దేవుని శక్తి చేత నింపబడి బయలుదేరింది. ప్రభువు ఆమెకు తన గాయపడిన హస్తము ద్వారా బలమైన అభిషేకం ఇచ్చారు. ఈ విషయాన్ని నీనా తను వ్రాసిన పరిశుద్ధాత్మ అనే చిన్న పుస్తకంలో ప్రస్తావిస్తూ, ప్రభువు తిరిగి లేచిన తరువాత తన గొప్ప మహిమను తన శిష్యులకు చూపించి ఉంటారు అనుకుంటాము. కానీ ఆయన చూపించిన దర్శనం మహిమ దర్శనం కాదు, కానీ అది శిలువ దర్శనం. ఆయన వారికి గాయపడిన తన చేతులను పాదాలను చూపించారు. సువార్త ప్రకటించడానికి అవసరమైన దర్శనం ఇదే అని వ్రాసింది. నీనా ఈ పుస్తక రచయితకు ఒక ఉత్తరం వ్రాస్తూ, దేవుడు ఇప్పటికే మిమ్మల్ని బలంగా వాడుకుంటున్నాడు, ఇంకా ఎక్కువగా వాడుకోబోతున్నాడని నేను నమ్ముతున్నాను. మనం చేసే గొప్ప పనులను చూసి దేవుడు సంతోషించడు, గాని మనం సంపాదించే ఆత్మలను చూసి మాత్రమే సంతోషిస్తాడు. మన హృదయాలను ఆయన తట్టు తెరిస్తే ఆయన తన శిలువ అనుభవాలను మనకు దయచేస్తాడు. నేర్చుకోవడానికి మనం సంసిద్ధత వ్యక్తం చేస్తే ఆయన తన పరిశుద్ధాత్మ ద్వారా మనకు అనేక విషయాలు బోధిస్తారు. సిలువను భరించడం అంటే మన స్వంత సమస్యల కోసం శ్రమపడడం కాదుగాని నశించిపోతున్న వారితో మనలను సరిపోల్చుకుని వారి రక్షణ కొరకు శ్రమపడడం, ఇతరుల రక్షణ కొరకు మనలను మనం సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవడం. ఎందుకంటే ఆయన మన కోసం తనను తాను అర్పించుకొని మన పాప శాపాన్ని భరించాడు అని సిలువ యొక్క అర్థాన్ని వివరించింది. ఆత్మల సంపాదనే నీనా యొక్క ముఖ్యమైన గురి. నశించిపోతున్న ఆత్మల కొరకు నీనా అహోరాత్రులు శ్రమించేది. నీనా రాగానే బాలికల వసతి గృహాన్ని నడుపుతున్న వార్డెన్ గారు ఎంతో సంతోషించి ఆమెను సాదరంగా ఆహ్వానించారు. ఆ సాయంకాలమే మొదటి కూటం జరగవలసి ఉంది. వారిద్దరూ కలిసి ఆ హాస్టల్లో ఉన్న వారంతా రక్షణ పొందాలని దేవుని కృపా సింహాసనం ఎదుట విజ్ఞాపన చేశారు. అయితే అక్కడ జరగబోయేది ఆ బాలికలకు ఏమాత్రం ఇష్టం లేక ఎక్కడో దూరంగా ఉన్న తోటలో ఒక పిక్నిక్ వార్డెన్ గారి అనుమతి లేకుండానే ఏర్పాటు చేసుకున్నారనే విషయం ఆమెకు తెలిసింది. అక్కడికి వెళ్ళడానికి యాభై రిక్షాలు కూడా మాట్లాడుకున్నారని తెలిసింది. వార్డెన్ గారు చాలా కంగారుపడి నీనా దగ్గరకు వచ్చి విషయం అంతా వివరించారు. తను ఎంతో భారంతో ఏర్పాటు చేసిన సభలు ఇలా అవుతుంటే ఆమె చాలా బాధపడింది. అయితే నీనా ఏమాత్రం కలతపడలేదు. వెంటనే మోకరించి ప్రభువుకు ఈ విషయం విన్నవించుకుంది. తన బిడ్డల అవసరాలను ఎప్పటికప్పుడు గమనించే పరలోకపు తండ్రి, నా కుమారి, భయపడవద్దు, ఈ కూటాల విషయం నేను చూసుకుంటాను అన్నారు. నీనా హృదయంలో నమ్మిక, నెమ్మది చోటు చేసుకున్నాయి. నీనా వార్డెన్ గారిని పిలిచి ఈ విషయం ఏమాత్రం పిల్లల దగ్గర మాట్లాడవద్దని, సమస్తము ప్రభువు చేతులకే అప్పగించమని చెప్పింది. సాయంకాలం అయ్యింది. గంటలు, నిమిషాలు దొర్లిపోతున్నాయి. ఆ బాలికలంతా తాము మాట్లాడుకున్న రిక్షాల కోసం ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతున్నారు. ఎన్నో రిక్షాలు ఆ దారిలో వెళ్ళిపోతున్నాయి. కానీ వీళ్ళు మాట్లాడుకున్న రిక్షాలు మాత్రం కనుచూపు మేరలో ఎక్కడా లేవు. పిల్లలు మాత్రం అంతా సిద్ధం చేసుకుని రిక్షాలు రాగానే వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉన్నారు. కానీ జరిగినదేమంటే, ఆ పట్టణంలో ఒక ధనవంతుడు తన స్నేహితులకు పిక్నిక్ ఏర్పాటు చేసి ఈ బాలికలు మాట్లాడుకున్న దానికంటే ఎక్కువ డబ్బుకు బేరం చేసి మొత్తం అన్ని రిక్షాలు తనే కుదుర్చుకున్నాడు. అందుకే వీళ్ళు ఎంతగా ఎదురు చూసినా ఫలితం శూన్యమే అయ్యింది. ఇది నీనా ప్రార్థనకు దేవుడు వెంటనే ఇచ్చిన జవాబు. రిక్షాలు ఎంతసేపటికి రాకపోయేసరికి అమ్మాయిలంతా చాలా నిరాశపడ్డారు. ఇక చేసేదేమీ లేక కూటాలకు హాజరయ్యారు. వారి నిరాశలను దేవుడు రక్షణావకాశంగా మార్చివేశాడు. ఆ రాత్రి నీనా వాక్యం అందిస్తూ అవిధేయులైన పిల్లల కొరకు యేసు ప్రభువు సిలువలో ఎంత వేదన అనుభవించాడో వివరిస్తూ ఉండగా దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గం వలె వారి హృదయాలలోకి దూసుకుపోయింది. అందరూ తమ తమ పాపాల విషయమై పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగి తమ జీవితాలను దేవునికి సమర్పించుకున్నారు. ఆ దినాలలో అక్కడ గొప్ప ఉజ్జీవం వచ్చింది. రక్షణ నిశ్చయత రాగానే అందరిలోనూ గొప్ప సంతోషం పెల్లుబికింది. ఆ స్థలమంతా పరిశుద్ధాత్మ సన్నిధితో నిండిపోయింది. ఆ కూటాలలో మారుమనసు పొందినవారు విశ్వాసంతో స్థిరంగా నమ్మకమైన సాక్షులుగా నిలబడ్డారు. ఇటువంటి సమయాలలో నీనా దేవుని చేత ఎంత బలంగా వాడబడినప్పటికీ సమస్త మహిమ ఘనత ఆయనకే ఆరోపిస్తూ తనను తాను బహుగా తగ్గించుకుని తాను దేవుని చేతిలో కేవలం ఒక పాత్రను మాత్రమే అని, దేవుడే సమస్తమును జరిగిస్తున్నాడని గ్రహించి ఆయనను స్తుతించేది.
ఆమేన్. నీనాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. యేసు ప్రభు చిన్నపిల్లలను ఎత్తుకుని దేవుని రాజ్యం ఇలాంటి వారిదే అని శిష్యులకు ఉద్బోధించిన ఫోటో అంటే నీనాకు చాలా ఇష్టపడేది. ఆమె బంగ్లాకు చాలామంది చిన్నపిల్లలు వస్తుండేవారు. నీనా వారికి బైబుల్ కథలు చెప్పి వారికి బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చేది. వృద్ధాప్యంలో కూడా ఆమె వారితో పరుగులు పెడుతూ దాగుడు మూతలాడేది. ఆటలు ముగించాక ప్రార్థన చేసి వారిని పంపించేది. ఆమె చెప్పే మాటలన్నీ వారి హృదయాలకు ఎంతో హత్తుకునేవి. ఒకసారి మోనికా అనే పాప నీనా దగ్గరకు వచ్చి వాళ్ళ అన్నయ్య పెట్టెలో నుండి మిఠాయిలు దొంగిలిస్తే యేసుప్రభు ఏమన్నా అనుకుంటాడా అని అమాయకంగా అడిగింది. నీనా ఆ పాపను తన ఒడిలో కూర్చోపెట్టుకుని ఏసయ్యకు అటువంటి పనులు ఇష్టం ఉండవని చెప్పింది. పాప ఏసయ్యను అడిగినట్లయితే ఆయన తప్పకుండా పాపకు ఇష్టమైన మిఠాయిలు పంపిస్తాడని నచ్చ చెప్పింది. మోనిక ఆ మాటలు విని మరెన్నడూ దొంగతనం జోలికి పోలేదు. బాల్యంలోనే తన హృదయాన్ని ప్రభువుకి ఇచ్చి తన ప్రతి అవసరతను దేవునికి విన్నవించుకోవడం నేర్చుకుంది.